తెలుగుదేశం జనసేన పార్టీ పొత్తు పెట్టుకున్నాయి, కానీ ఆ పొత్తుని ఇంకొక అడుగు ముందుకు తీసుకెళ్లి సీట్ల పంపకాలు అవి ఇవి మాట్లాడుకుందామంటే వాళ్ళటు బీజేపీ వైపు వేచి చూస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ ఏమో బీజేపీ కలిసి రావాలని చెప్పి గట్టిగా ఉన్నారు. చంద్రబాబు ఏమో సరే కలిసి వస్తే ఎలక్షన్ మేనేజ్మెంట్కు పనికొస్తుంది కదా అని చెప్పి ఆయన ఆలోచన. ఈ క్రమంలో ఢిల్లీ బీజేపీ పెద్దలకు కొన్ని ప్రపోజల్స్ పంపించారు, కానీ అంటే ఇన్ని ఎంపీ సీట్లు ఇస్తాం అవి ఇవి అని. ఆ తర్వాత బీజేపీ నిర్ణయం తీసుకోవడం కోసం కాసింత సమయం తీసుకుంది. ఈ క్రమంలో ఇక వాళ్ళు నిర్ణయం తీసుకుందాం అని చెప్పి ఆంధ్రప్రదేశ్కి వచ్చేసి ఢిల్లీ ప్రతినిధులు ఒపీనియన్ కూడా తీసుకొని పోయి ఇక్కడ బీజేపీ నాయకులతోటి ఇక ఫైనల్గా నిర్ణయం తీసుకునే క్రమంలో చంద్రబాబు గారు మరో ప్రపోజల్ ఢిల్లీకి పంపించారు. ఎందుకని చంద్రబాబుకి ఇక్కడ నెగిటివ్ రిపోర్ట్స్ వచ్చాయి, బీజేపీని కలుపుకొని పోతే జగన్ నెత్తిన పాలు పోసినట్లు అవుతుంది, నెగటివ్ ఇంపాక్ట్ చూపెడుతుంది, వద్దు అన్నది ఆయనకు అందినటువంటి ఆ రిపోర్ట్స్. అండ్ బీజేపీతో పొత్తు తెలుగుదేశం పార్టీలోని కొందరు నాయకులు వ్యతిరేకిస్తున్నారు కూడా, నష్టపోతాము అని. సో చంద్రబాబు గారు ఏం చేశారు, ఢిల్లీ కొత్త ప్రపోజల్ పంపించారు. మేము ఎన్డీఏలో చేరుతాం, అయితే ఎన్నికలు అయిపోయిన తర్వాత చేరుతాం, సో అప్పటి వరకు మమ్మల్ని కూడా ఒక మిత్రపక్షంగానే చూసి సహకరించండి ఆంధ్రప్రదేశ్లో, సో ఎన్నికలు అయిపోయిన తర్వాత వచ్చి ఎన్డీఏలో చేరుతాము అని. సరే, నేను మొన్ననే మాట్లాడుకున్నాం, చంద్రబాబు గారి గురించి బాగా తెలుసు కాబట్టి వాళ్ళకు కూడా ఆ విధంగా సహకారం అందించలేరు అని. సో ఇదే క్రమంలోనే తాజాగా బీజేపీ నుంచి చంద్రబాబు నాయుడు గారు కూడా పొత్తుకు ఓకే, కానీ కొన్ని కండిషన్స్ అనుకుంటూ కొన్ని సంకేతాలు వచ్చాయి. జనసేన టీడీపీతో పొత్తుకు ఓకే, కానీ కొన్ని కండిషన్స్. ఆ కండిషన్స్ ఏంటి అని అంటే ఎన్నికల కంటే ముందే ఎన్డీఏలో చేరాలి, అండ్ ప్రచారం అంతా కూడా తెలుగుదేశం పార్టీకి ఓటేయాలి, తెలుగుదేశం పార్టీ ఇలా కాదు, ఎన్డీఏ ప్రభుత్వం, ఎన్డీఏ అధికారం, ఎన్డీఏ కూటమి, ఈ విధంగానే ప్రచారం చేయాలి, ఈ విధంగానే ప్రచారం చేయాలి. టీడీపీ జనసేన బీజేపీ కలిసి ఎన్డీఏ, సో వచ్చేది ఎన్డీఏ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్లో వచ్చేది ఎన్డీఏ ప్రభుత్వం. మేనిఫెస్టో కూడా ఆ విధంగానే ఉమ్మడిగా ఉండి ముందుకెళ్లాల్సి ఉంటుంది. అండ్ సీట్ల పంపకాల్లో కూడా 45 సీట్లు జనసేన బీజేపీకి కేటాయించాలి ఎమ్మెల్యే సీట్లు, 8 ఎంపీ సీట్లు కేటాయించాలి. సో ఫైనల్ ప్రపోజల్ ఇది. సో మరి ఈ ప్రపోజల్ పవన్ కళ్యాణ్ ద్వారా చంద్రబాబుకు చేరిందని అయితే తాజాగా అందుతున్నటువంటి అప్డేట్. అండ్ పవన్ కళ్యాణ్ కూడా ఇప్పుడు మీరు చూడండి, కొన్ని రోజుల నుంచి, రోజులే దాదాపు చాలా రోజుల నుంచే ఎక్కడే కూడా టీడీపీతో పొత్తుకు సంబంధించి ఒక అప్డేట్ ఏమీ లేదు. కలిసి ఒక మీటింగ్, ఆ నాయకులు ఈ నాయకులు కలిసి ఒక మీటింగ్ ఏమున్నాయి?
పోనీ ఇప్పుడు చంద్రబాబు బహిరంగ సభలు పెడుతూ ఉన్నారు, ఆ సభల మీద ఎక్కడైనా జనసేన నాయకులు ఏమైనా మాట్లాడారా? ఎక్కడ ఏం లేదు. పవన్ కళ్యాణ్కి ఏమో బీజేపీని ఖచ్చితంగా కలుపుకుపోవాలని, బీజేపీ మనకుతో లేకపోతే చంద్రబాబు మన వలన ఆడిందే ఆట పాడిందే పాట ఉంటుంది అనేది పవన్ కళ్యాణ్ భయం. చంద్రబాబుకి ఏమో ఈ పవన్ కళ్యాణ్ ఒకటి వస్తే చాలు, బీజేపీ ఇండైరెక్ట్గా మద్దతు ఇస్తే చాలు అని చెప్పి ఒక ఆలోచన ఆయన. సరే బీజేపీ వస్తే ఎలక్షన్ మేనేజ్మెంట్కి పనికొస్తుంది అని. అదే సమయంలోనే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇంకేమైనా ఎన్నికల ముందు రకరకాలుగా ఇబ్బంది పెట్టొచ్చు అని, అందుకని 5-6 ఎంపీ సీట్లు ఇవ్వడానికి కూడా సిద్ధపడ్డారు. బట్ తర్వాత నెగిటివ్ రిపోర్ట్స్ రావడం, ప్రశాంత్ కిషోర్ సూచనలు సలహాలు, ఆయన కూడా బీజేపీతో కలిసి వెళ్తే అన్న ప్రమాదం అని చెప్పడం. సో ఇంకా చంద్రబాబు దానికి మరో ప్లాన్ బి ఆలోచించి ఎన్నికల తర్వాత చేరుతామని చెప్పడం, లేదు బీజేపీ ఎన్నికల ముందే చేరాలి, ఎన్డీఏ కూటమిని ప్రచారం చేయాలి, 45 ఎమ్మెల్యే సీట్లు ఇవ్వాలి, 8 ఎంపీ సీట్లు ఇవ్వాలి అని చెప్పి ఆ ప్రపోజల్ ఇప్పుడు చంద్రబాబు పంపించాలి. సో ఒక విధంగా చెప్పాలంటే ఒక సర్కిల్లో చంద్రబాబు ఇరుక్కుపోయారు. అలా ముందుకెళ్ళలేరు, ఇట్లా వెనక్కి రాలేరు. మరి మొత్తం వ్యవహారాన్ని ఎలా తేల్చుకుంటారో సంక్రాంతికి ముందే తేలిపోతారేమో చూడాలి.